నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇరవై ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై మూడు, భోపాల్, మధ్యప్రదేశ్. ముస్లిం స్నేహితుల కారణంగా భూమిక అనే అమ్మాయి ముస్లిం ఉగ్రవాదిని పెళ్లి చేసుకుంది. మధ్యప్రదేశ్లోని ఏటీఎస్ ఒక పెద్ద ఉగ్రవాద ముఠా వెలుగులోకి రావడంతో ఆ ఉగ్రవాదులను అరెస్ట్ చేసింది. ఇందులో ఒకరు యాసిర్. యాసిర్ హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుని భూమికను ముస్లింగా మార్చాడు. రెండు వేల పద్దెనిమిదిలో భూమిక ఇస్లాంని స్వీకరించింది. రెండు వేల ఇరవైలో వివాహం చేసుకుంది. దీనికి సంబంధించి కూడా ఊప్ ఇండియాలో వీడియో కూడా ఉంది. భూమిక ఇక్కడ స్నేహితులే విష సర్పాలుగా మారిపోయారు. ముస్లిం అమ్మాయిలతో చేసిన స్నేహం, అందరూ ముస్లిం అమ్మాయిల్ని ఇక్కడ నేను అనట్లేదు, మళ్ళీ చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. పాములు చాలా రకం ఉంటాయి. నాగుపామును మనం పూజిస్తాం, కట్ల పాము కనిపిస్తే కర్రతో కొడతాం, ఎందుకంటే మన భయం. ఇక్కడ కూడా అంతే, అందరూ చెడ్డవాళ్ళు అని చెప్పట్లేదు, కానీ చెడ్డవాళ్ళుగా ఉన్న కొందరు ఆ అందరిలోనే ఉన్నారు. ఆ కొందరు హిందూ అమ్మాయిలను స్నేహం పేరుతో ఒక ఆడపిల్ల జీవితాన్ని మరో ఆడపిల్లే నాశనం చేసి ఉగ్రవాదిగా మారుస్తుంది అంటే ఎంత దారిద్ర భావజాలం వాళ్ళలో దాగి ఉంది అనేది తెలుసుకోవాలి అని చెప్తున్నాను. మార్చి పదిహేడు రెండు వేల ఇరవై మూడు, భోపాల్, మధ్యప్రదేశ్. ఇది కూడా జాతీయ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న కారణంగా మహమ్మద్ సలీం అలియాస్ సౌరభ్ రాజా వైద్యను అరెస్ట్ చేశారు. మహమ్మద్ సలీం అలియాస్ సౌరభ్ రాజ్వేది భోపాల్, మధ్యప్రదేశ్లో జాతీయ వ్యతిరేకత కార్యకలాపాలకు హిబ్జ్ ఉత్ తహీర్కు పాల్పడుతున్నందుకు గాను అరెస్టు చేయబడ్డాడు. సౌరభ్ రాజ్ వైద్యను ఈ కార్యకలాపాల పట్ల ప్రొఫెసర్ కమల్ ప్రోత్సహించగా జాకీర్ నాయక్ మతం మార్చారు. అతని భార్య రాయాలను కూడా సౌరభ్ వివాహం తర్వాత మతం మార్చారు. అంతకుముందు ఆమె పేరు మానసి. ప్రొఫెసర్స్ ఇందాకే చెప్పా కదా, అసలు చూడండి, ఆడపిల్లలు, స్నేహితులు, ఆ పనిచేస్తున్న కంపెనీలు, ప్రొఫెసర్స్, ఆఖరికి ఏమంటారు కోచింగ్ సెంటర్స్, ఎక్కడికి ధైర్యంగా హిందూ పిల్లల్ని పంపించగలుగుతాం? సరే, హిందూ పిల్లలు పంపించడం వాడికి హిందూ ధర్మం నచ్చలేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు హిందూ ధర్మం గొప్పతనాన్ని చెప్పలేదు, చెప్పకుండా పెంచారు కాబట్టి ముస్లిం యొక్క గొప్పతనాన్ని, ఖురాన్ గొప్పతనాన్ని చెప్పి మారిండు అనుకుంటే ఎవడిష్టం వాడిది, దేశంలో మత స్వేచ్ఛ ఉంది. కానీ వాళ్ళు మతం మార్చడం వెనుక ఉద్దేశం దేశద్రోహమే, ధర్మాన్ని కాలరాయడమే, కాపీర్లుగా హిందువులను చూడడమే అని తెలుస్తుంటే రక్తం మరిగిపోతుంది. ఇక్కడ అసలు ప్రాబ్లం. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరు ఇచ్చిన ఒక యాడ్ ఆ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.